హాయ్ అండి. ఒక కప్పు బియ్యము ఒక ఆలు ఉంటే చాలండి. మన ఇంటిల్లపాదికి సరిపోయే పునుగులను మనము వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. ఈ టేస్టీ పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి తెలుసుకుందాం. దానికోసము ఒక కప్పు వరకు నేను రైస్ తీసుకుంటున్నాను. రేషన్ రైస్ అయినా పర్వాలేదండి. మీరు చక్కగా ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి దీంట్లోనికి నీళ్ళను వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 40 నిమిషాల పాటు ఈ బియ్యంను నాననిద్దామండి. ఇప్పుడు ఉడికించిన ఒక బంగాళదుంపను తీసుకొని ఈ బంగాళదుంపను చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఈ కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు 40 నిమిషాల తర్వాత ఈ రైస్ అనేటివి ఇలా చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇలా నానిపోయి ఉన్న ఈ రైస్ని మనము మిక్సర్ జార్లోనికి వేసుకొని కొన్ని వాటర్ వేసి దీన్ని మనమంతా కూడా మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా వేయొద్దండి, ఎందుకంటే మన punugulu రావు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ మిశ్రమం అనేది కొంచెము గట్టిగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని మరొక మిక్సర్ జార్ తీసుకొని దానిలోనికి మనము ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా దాంట్లోనికి వేసుకొని దీన్ని కూడా మనము మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని మనము మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని అలాగే ఆలు పేస్ట్ని రెండింటిని కూడా దీంట్లోనికి వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయే విధంగా ఈ రెండింటిని కూడా మనము చేతితో కలిపేసుకోవాలి. దీంట్లోనికి మనము ఉప్పు కూడా వేసుకోవాలండి. చేతితో అంతా ఇవి రెండు బాగా కలిసిపోయే విధంగా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత మనకు మిశ్రమం అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనికి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలను కూడా తీసుకుని చిన్నగా కట్ చేసుకొని దీంట్లోనికి వేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలను కూడా మనము ఇందులోనికి వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యిన తర్వాత మనము దీంట్లోనికి పునుగుల్లాగా మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. మనము ఈ మిశ్రమాన్ని వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఈ పునుగులు అనేటివి చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మంచి రంగు వచ్చేంత వరకు మనం ఈ పునుగులను ఫ్రై చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ punugulu రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ పునుగులను మనము చట్నీతో కానీ లేదంటే టొమాటో కెచప్తో కానీ దేంతో తీసుకున్న టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక కప్పు రైస్ ఒక ఆలుతో ఇంటిల్లపాదికి సరిపడా పునుగులను మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.